నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ నా రాక్షసుడు part six. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, శక్తి తన నోట్లో ఉన్న యాపిల్ను తిను అన్నట్లుగా కళ్ళతోనే సైగ చేయడంతో, నువ్వు పెద్ద శాడిస్ట్వి, యముడివి, I hate you అంది కోపంగా చూస్తూ. మీ అమ్మ మీద చాలా ప్రేమన్నట్టు మాట్లాడావు, మీ అమ్మ కోసం ఇంత సింపుల్ టాస్క్ చేయలేవా అన్నాడు యాపిల్ను చూపిస్తూ. నువ్వు కావాలనే నాతో గేమ్స్ ఆడుతున్నావని నాకు బాగా తెలుసు. మనసు లేని రాయివి, జాలి లేని రాక్షసుడివి అంది ఉక్రోషంగా. You idiot, మాటలు ఎక్కువవుతున్నాయి అని యాపిల్ బెడ్పై పడేసి ఆమె రెండు చేతులు పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. అతని హృదయంపై వచ్చి పడింది సంయుక్త. ఏం చేస్తున్నావు, వదులు అంది గింజుకుంటూ. నీకు ముందే చెప్పాను, నా ముందు నీ పొగరు చూపించకు అని. నన్ను ఇరిటేట్ చేస్తే పర్యవసనాలు ఎలా ఉంటాయో నీకు తెలిసి కూడా నన్ను ఇరిటేట్ చేస్తున్నావు అంటూ ఆమె పెదవులకు అతి దగ్గరగా వచ్చాడు. సంయుక్త గుండె వేగం పెరగగా బెదురుగా రెప్పలు ఆడిస్తూ నన్ను వదలండి అని విడిపించుకోవడానికి గింజుకుంటుంది. అరే, ఇప్పటి వరకు ఉన్న పొగరు కోపం ఇప్పుడేమయ్యాయి? రాక్షసుడు యముడు అని ఏవేవో అన్నావు కదా, ఇప్పుడేంటి అంత బెదిరిపోతున్నావు అంటూ ఇంకా దగ్గరికి లాక్కొని ఆమె పెదవులకు అతి దగ్గరగా అతని పెదవులు తెచ్చాడు. సంయుక్త బెదిరిపోయి కళ్ళు పెద్దవి చేసి చూడగా వెకిలిగా ఒక నవ్వు నవ్వి ఆమెను నెట్టేసినట్టుగా వదిలి యాపిల్ చేతిలోకి తీసుకున్నాడు. ఇంకోసారి నా ముందు పొగరు చూపించావో ఈ యాపిల్ ప్లేస్లో నీ లిప్స్ ఉంటాయి అని ఆమె వైపే చూస్తూ యాపిల్ కసక్కున కొరికి తింటూ బయటికి వెళ్ళిపోయాడు. సంయుక్త బెడ్పై కూలబడి ఆ అని గట్టిగా అరిచింది. ఎలాంటి ఫీలింగ్స్ లేని బండరాయి, ఏమాత్రం ఛాన్స్ ఇవ్వకుండా నన్ను ఇరిటేట్ చేస్తున్నాడు అని తిట్టుకుంది. సంయుక్త కిందకి వెళ్ళేసరికి శాన్వి శక్తి పక్కన అతని మీద పడిపోయినట్లుగా అంటుకుని కూర్చొని ఫోన్లో ఏవో చూపిస్తుంది. లో నెక్ రెడ్ టీషర్ట్, నీలెంతున్న బ్లాక్ స్కర్ట్ వేసుకుని హెయిర్ ఫ్రీగా వదిలేసింది శాన్వి. చిచి, ఇంట్లో అందరూ ఉన్నారని కూడా లేకుండా ఆ ఇక ఇకలు పకపకలు, అది మీద పడుతుంటే తెలియట్లేదా, లేదా దాని టచ్ని ఎంజాయ్ చేస్తున్నాడా అని వాళ్ళిద్దరినీ కోపంగా చూస్తూ దుమదుమలాడుతూ కిచెన్లోకి వెళ్ళింది. రా సంయుక్త, ఏంటి ఫేస్ ఎలా పెట్టావు, శక్తి ఏమైనా అన్నాడా అడిగింది శ్రావ్య. ఏం లేదు శ్రావ్య గారు, మా ఇంటికి వెళ్తా అంటే పంపించట్లేదు నీ తమ్ముడు అంది మొహం అలిగినట్లుగా పెట్టి. ఓహో అదా సంగతి, ఆ ఇంటి పేరు తీస్తేనే వాడికి చాలా కోపం వస్తుంది, కొంచెం టైం పడుతుందిలే, నువ్వు బాధపడకు అంది సంయుక్త భుజంపై చేయివేసి. కాఫీ చేతిలో పెట్టి ఇది శక్తికి ఇవ్వుపో అంది శ్రావ్య. నేనివ్వను, వాళ్ళిద్దరు చూడు ఎలా ఉన్నారు, నేను వెళ్తే డిస్టర్బ్ చేసినట్టుగా చూస్తారు, నేను వెళ్ళను అంది మొహం పక్కకి తిప్పుకొని. ఉడుక్కుంటున్న సంయుక్తని చూసి నవ్వుకొని, పైకి కనిపించవు గానీ శక్తి శాన్వితో క్లోజ్గా ఉంటే జెలస్ ఫీల్ అవుతున్నావు కదా అంది కొంటెగా.
నేనా జెలసీ ఫీల్ అవ్వడమా? అంత లేదు, ఆయన ఎవరితో మాట్లాడితే నాకేంటి అంది కాఫీ తీసుకుని తాగుతూ. శ్రావ్య ఆమె మొహాన్ని చూసి నవ్వుకుని, శక్తి నిన్ను తప్ప ఎవరిని ఆ దృష్టితో చూడడు, టెన్షన్ పడకు అని కాఫీ తీసుకుని వెళ్ళి శక్తికి ఇచ్చింది. ఈవిడకు తన తమ్ముడు గురించి పూర్తిగా తెలీదు, సాడిస్ట్, సైకో అని శక్తిని కోపంగా చూస్తూ కాఫీ తాగేసింది. శక్తి బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి వెళ్ళాక డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చొని ఇడ్లీ తినేసి పిల్లలతో ఆడుకుంటూ ఉండిపోయింది. ఆఫీస్లో ఏవో ఫైల్స్ చూస్తున్న శక్తి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు నిఖిల్. శక్తి నిఖిల్ వైపు చూసి ఏంటి అన్నట్టుగా సైగ చేశాడు. శక్తి, ఇన్ఫ్రా కంపెనీ టెండర్ మనకి రాలేదు అని నిఖిల్ అనగానే వాట్ అని అరిచాడు శక్తి కుర్చీలో నుండి లేచి. అవును శక్తి, సిద్ధార్థ్ కంపెనీకి వచ్చింది. మన కొటేషన్కి ఎగ్జాక్ట్ వన్ క్రోర్ తక్కువ కొటేషన్ ఇచ్చారు. అసలు అలా ఎలా ఎక్స్పెక్ట్ చేశారో అర్థం కావట్లేదు అన్నాడు నిఖిల్. శక్తి కోపంతో పళ్ళు పటపటలాడిస్తూ చైర్ని గట్టిగా పట్టుకున్నాడు. కోపంతో అతని ముక్కు పుటాలు అదురుతున్నాయి. సిద్ధార్థ్, గేమ్ పర్ఫెక్ట్గా ఆడావురా. టెండర్ విన్ అయినందుకు విర్రవెగుతూ ఉంటావు. ఇదే నీ చివరి ప్రాజెక్ట్ అవుతుంది అని పిడికిలి బిగించి గోడకేసి కొట్టాడు శక్తి. శక్తి, మన కొటేషన్ అమౌంట్ సిద్ధార్థ్కి తెలిసిందేమో అని నా అనుమానం. లేదంటే అంత పర్ఫెక్ట్గా వేసే ఛాన్స్ లేదు. ఒకవేళ సంయుక్త గాని ఇంట్లో ఉన్న ఫైల్స్ చూసి తన అన్నయ్యకి రివీల్ చేసుంటుందా అని తన అనుమానాన్ని వెలిబుచ్చాడు. తనలా చేయదు, తనకి ఈ ఫైల్స్ గురించే తెలీదు అన్నాడు శక్తి. వేరే ఎవరో మన మీద, ముఖ్యంగా నీ మీద స్పై చేస్తున్నట్టు అనిపిస్తుంది. కొంచెం కేర్ఫుల్గా ఉండు అన్నాడు నిఖిల్. శక్తి ఆలోచిస్తూ ఉండిపోయాడు. కంగ్రాట్స్ సిద్ధు, ఇంత పెద్ద ప్రాజెక్ట్ మీ కంపెనీకి వచ్చినందుకు. ఆ శక్తికి దిమ్మ తిరిగిపోయి ఉంటుంది. మన ప్లాన్ కరెక్ట్గా వర్కౌట్ అయింది. ఈ దెబ్బతో నీ కంపెనీ షేర్ వాల్యూ శక్తి కంపెనీతో ఈక్వల్గా ఉన్నాయి అన్నాడు సూర్య గర్వంగా. సిద్ధు విజయ్ గర్వంతో నవ్వాడు. ఇక సంయుక్తను వాడి దగ్గర నుండి తీసుకురావాలి. నా చెల్లిని పెళ్లి చేసుకుని నా మీద గెలిచానని సంతోషిస్తున్నాడు. ఆ సంతోషం వాడికి దూరం అవ్వాలి అన్నాడు సిద్ధు కోపంగా. దానికి కూడా ప్లాన్ చేశాను. ఆ శక్తి వాడి ఓటమిని ఒప్పుకోక తప్పదు అన్నాడు సూర్య. బట్ ఈ ప్రాసెస్లో సంయుక్తకు ఏం కాకూడదు, బీ కేర్ఫుల్ అని మీటింగ్ హాల్ వైపు నడిచాడు సిద్ధు. సంయుక్త భవానీ గార్డెన్లో కూర్చుని కబుర్లలో పడ్డారు. మున్ని, టింకు, శ్రావ్య బాల్తో ఆడుకుంటూ ఉన్నారు. శ్రావ్యకి ఫోన్ రావడంతో కొంచెం దూరంగా వెళ్ళి మాట్లాడుతూ ఉంది. పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ పూల్ దగ్గరికి వెళ్లారు. వాళ్ళల్లరికి అప్రయత్నంగా మున్ని పూల్ ఎడ్జికి వెళ్ళడం కనిపించింది. ఓ my God, Munni అని గట్టిగా పిలుస్తూ ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వచ్చింది. శ్రావ్య, భవాని కూడా కంగారుగా తన వెనుకే వచ్చారు. పూల్ ఎడ్జి నుండి లోపల పడబోతున్న మున్నిని రెప్పపాటిలో పక్కకి లాగి స్లిప్ అయ్యి అందులో పడిపోయింది సంయుక్త.
శ్రావ్య ఏడుస్తూ మున్నీని హత్తుకుని పూల్లో మునిగిపోతున్న సంయుక్తను చూసి సంయుక్త సంయుక్త అనే టెన్షన్గా పిలుస్తుంది. అంతలోని శక్తి కారు దిగి వస్తూ కనిపించడంతో శక్తి అని గట్టిగా పిలిచింది శ్రావ్య. టింకు పరిగెత్తుకుంటూ వెళ్ళి సంయుక్త అంటే పూల్లో పడిపోయింది అనగానే శక్తి జెట్ స్పీడ్లో రన్ చేసి స్వింగ్ చేస్తున్నట్టుగా జంప్ చేసి దాదాపుగా మునిగిపోయిన సంయుక్తను రెండు చేతులతో ఎత్తుకుని వచ్చి పూల్ సైడ్ బెంచ్ మీద పడుకోబెట్టాడు. భవానీ సంయుక్త చెంపల మీద తడుతూ లేపడానికి ప్రయత్నిస్తుంది. శక్తి ఆమె పొట్టపై చేతులు పెట్టి బలంగా మూడుసార్లు ఒత్తగా నీళ్లు బయటికొచ్చాయి. అయినా కూడా స్పృహలోకి రాకపోవడంతో ఆమె గుండె మీద చేయి పెట్టి రెండుసార్లు బలంగా ఒత్తాడు. నీళ్లు మొత్తం బయటికొచ్చి గట్టిగా ఊపిరి తీసుకుని దగ్గుతూ కళ్ళు తెరిచింది. ఆమెను చూసి ఊపిరి పీల్చుకున్నారు అందరూ. శ్రావ్య సంయుక్తను హత్తుకుని నా కూతుర్ని కాపాడావు, నీ రుణం జన్మలో తీర్చుకోలేను అని ఏడుస్తూ ఉంటే ఆమె ఎందుకు పూల్లో పడిందో అర్థమైన శక్తి మౌనంగా అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయాడు. స్నానం చేస్తూ సంయుక్తను గుర్తు చేసుకుని స్విమ్మింగ్ రానప్పుడు ఇంత సాహసం చేయడం ఎందుకు, సమయానికి నేను రాకపోతే ఏమయ్యేది అని ఆలోచిస్తూ సంయుక్త లేకపోతే మున్ని ప్రమాదంలో ఉండేది అన్న శ్రావ్య మాటలు గుర్తు చేసుకుని అంత రిస్క్ తీసుకుంది కాబట్టే మున్నికి ఏం కాలేదు కదా అని ఆలోచిస్తూ స్నానం చేసి బయటకొచ్చాడు. సంయుక్త అప్పుడే తడిచిన బట్టలతో లోపలికొచ్చి డ్రెస్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. శక్తి డ్రెస్ వేసుకుని బెడ్ మీద కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్నాడు. సంయుక్త స్నానం చేసి వచ్చి రెడీ అవుతుంటే ఓరగంట ఆమెని చూస్తున్నాడు. డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్లో నుండి అతని చూపులను గమనిస్తూనే మౌనంగా రెడీ అయ్యి కిందకు వచ్చింది సంయుక్త. కొంతసేపటికి శక్తి కిందకి రాగా అందరూ కలిసి భోజనం చేశారు. శక్తి పైకి వెళ్ళాక చాలాసేపటికి వచ్చి పడుకుంది సంయుక్త. ఉదయం శక్తి బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చేసరికి కబోర్డ్స్లో ఉన్న అతని సూట్స్ అండ్ డ్రెస్సెస్ అన్నీ రూమంతా చిందరవందరగా పడి ఉన్నాయి. అవి చూసిన శక్తి కోపంతో పిడికిలి బిగించాడు. మెట్ల దగ్గరికి వచ్చి సంయుక్త అని గట్టిగా అరవగా సంయుక్త ఉలిక్కిపడి పైకి పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆమె పైకి రాగానే చేయి పట్టి విసురుగా రూమ్కి లాక్కెళ్ళి అల్లరికైనా ఒక హద్దుంటుంది, ఏంటిదంతా అన్నాడు కోపంగా ఆమెను కబోర్డ్ దగ్గరికి నెట్టేసి. అవన్నీ చూసి షాకైన సంయుక్త కోపంతో ఎర్రబడిన అతని ముఖాన్ని భయంగా చూస్తూ నాకు తెలీదు, నేనేం చేయలేదు అంది. దుఃఖంతో ఆమె గొంతు పూడుకుపోయింది. చేసిందే కాక ఇంకా అబద్ధాలు చెప్తున్నావా అని కబోర్డ్ డోర్ విసురుగా నెట్టాడు. శక్తి డోర్ నెట్టిన ఫోర్స్కి కబోర్డ్ చివరన ఉన్న సంయుక్త కుడి చేతి వేలు నలిగి రక్తం వస్తుంటే అమ్మా అని విలవిలలాడుతుందామె. శక్తి వెంటనే ఫస్ట్ ఎయిడ్ కిట్ని తెచ్చి ఆమె చేతిని అందుకుని కారుతున్న రక్తాన్ని తుడుస్తున్నాడు. అతని తీరుకి గాయం వల్ల కలిగిన బాధకు నీరు నిండిన కళ్ళతో శక్తి వైపు చూస్తూ ఏంటిదంతా? ఒక క్షణం కోపం, మరుక్షణం అని ఆగిపోయి మీకిదంతా అవసరం లేదు, మీకు కావాల్సింది నేను బాధపడ్డమే కదా, బాధపడుతున్నాను, చూసి సంతోషించండి అని చేతిని వెనక్కి లాక్కోబోయింది. శక్తి చేతిని ఇంకా వదలకుండా గట్టిగా పట్టుకుని కన్నీళ్లతో నిండిన ఆమె నయనాలను చూస్తూ బ్యాండేడ్ వేశాడు. అప్పుడే సంయుక్తాన్ని పిలుస్తూ పైకొచ్చిన శ్రావ్య రూమ్ నిండా బట్టలు, తన చేతికి ఉన్న కట్టు చూసి ఏమైంది అని అడిగింది. ఇద్దరి వైపు మార్చి మార్చి చూస్తూ ఇద్దరూ మౌనంగా ఉండడంతో నాకు అర్థమైంది అని సంయుక్త చేతిని పట్టుకుని, శక్తి ఈ దెబ్బేంటి అంది కాస్త గట్టిగా. శ్రావ్య గారు ప్లీజ్ అని సంయుక్త అంటూ ఉంటే, చెప్పు శక్తి, ఎంత కోపం వస్తే మాత్రం ఇలా గాయం చేస్తారా? ఆ బట్టలన్నీ సంయుక్త పడేయలేదు, పిల్లలు పడేశారు. ఇప్పుడే నాకు చెప్తే పైకొచ్చాను. నీ కోపం వల్ల ఆ అమ్మాయి ఎంత హడలిపోతుందో చూడు. ఎవరి మీద ఉన్న కోపాన్ని ఆ అమ్మాయి మీద ఎందుకు చూపిస్తున్నావు అని కోపంగా అనేసరికి సంయుక్త వైపు కోపంగా చూసి కిందకి వెళ్ళిపోయాడు శక్తి. సంయుక్త బెడ్పై కూలబడి చేతుల్లో మొహం దాచుకుని ఏడుస్తుంది. శ్రావ్య తన పక్కనే కూర్చుని, సంయుక్త ప్లీజ్ ఏడవకు, కింద పిన్ని తినకుండా చూస్తుంది రా అని తనని కిందకి తీసుకెళ్లి శక్తి పక్కన కూర్చోబెట్టింది. ప్లేట్లో దోశ పెట్టి ఇవ్వగా కట్టు ఉన్న చేతితోనే తినడానికి ట్రై చేస్తుంది. శక్తి ఆమె చేయి పట్టి ఆపేస్తూ దోశ ముక్క తుంచి ఆమె నోటి దగ్గర పెట్టాడు. సంయుక్త షాకింగ్గా శక్తి వైపు చూసి, ఆంటీ ఉన్నారని ఎక్కువ చేస్తున్నారు కాబోలు అనుకుని చేతితో తీసుకోబోయింది. శక్తి అంత ప్రేమగా తినిపిస్తుంటే అలా చూస్తావేంటి, సిగ్గుపడకు తిను అంది శ్రావ్య నవ్వుతూ. సిగ్గుపడడమా, వచ్చి వారం కూడా కాలేదు. శక్తి తన మీద ఇంత ప్రేమ చూపిస్తున్నాడంటే అంతా ఈవిడగారి టాలెంట్. కావాలని దెబ్బలు తగిలించుకుని సింపతి పొందుతుంది అంది శాన్వి ఉక్రోషంగా. ఆ మాటలకు సంయుక్త కళ్ళలో నీళ్లు గిర్రున తిరిగాయి. ఇంకా ఒక్క క్షణం అక్కడ ఉండబుద్ధి కాక లేవబోయింది. శ్రావ్య చేయిపట్టి లాగి కూర్చోబెట్టి, తన మాటలు నువ్వేం పట్టించుకోకు శక్తి, నువ్వు తినిపించు అంది. శక్తి తినిపిస్తుంటే మొహమాటంగానే తినేసింది సంయుక్త. ఇద్దరిని కోరాకోరా చూస్తూ తింటున్నారు శాన్వి సుకన్య. సంయుక్తకు తినిపించి తను తినేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు శక్తి. సంయుక్త పైకి వెళ్ళగానే శ్రావ్య శాన్వి పక్కన వచ్చి కూర్చుంది. శాన్వి, శక్తి బట్టలను పడేసి శక్తి సంయుక్తను తిట్టేలా చేసింది నువ్వే అని నాకు తెలుసు. చింటూ అంతా చెప్పాడు. శక్తికి ఈ విషయం తెలిస్తే నిన్ను వెంటనే ఇంట్లో నుండి గెంటేస్తాడు. శక్తికి పెళ్ళైంది, ఇప్పటికైనా వాళ్ళని విడదీసే ప్రయత్నం మానుకుంటే మంచిది అని చెప్పింది. చాలా మెల్లిగా చెప్పిన వార్నింగ్ లానే ఉన్నాయి శ్రావ్య మాటలు. శాన్వి కోపంగా చూసి తన గదికి వెళ్ళిపోయింది. శక్తి అంత కోపం చూపిస్తుంటే ఇంకా ఇద్దరూ ఎలా దగ్గరవుతారు శ్రావ్య అంటూ బాధపడింది భవాని. ఏం కాదులే పిన్ని, కొన్ని రోజులు ఇద్దరిని ఏదైనా ట్రిప్కి పంపిస్తే మంచిదనిపిస్తుంది అని ఐడియా ఇచ్చింది శ్రావ్య. శక్తితో సంయుక్తను ఒంటరిగా పంపడమా? మనం ఉన్నప్పుడే ఆ అమ్మాయితో ఎలా ఉంటున్నాడు, ఎవరని లేకుంటే ఇంకా ఎంత ఇబ్బంది పెడతాడో అంది భవానీ ఆలోచిస్తూ. అలా ఏం జరగదు పిన్ని, శక్తికి సంయుక్త మీద కోపం ఉన్నమాట నిజమే, కానీ ఏదో ఒక మూల ప్రేమ కూడా ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. ఇద్దరిని ట్రిప్కి పంపిస్తే దగ్గరవుతారని నాకు నమ్మకం ఉంది అంది శ్రావ్య. భవానీ ఆలోచనల్లో పడింది. శక్తి ఇంటికి వచ్చేసరికి పడుకుంది సంయుక్త. శక్తి ఫ్రెష్ అయ్యి భోజనం చేసొచ్చి బెడ్పై పడుకున్నాడు. కబోర్డ్స్ అన్నీ చూశాడు. బట్టలన్నీ నీట్గా సర్దింది. ఆమె వైపు తిరిగి పడుకొని ఆమె మొహాన్ని చూశాడు.
ఏడ్చి ఏడ్చి నిద్రలో కూడా బాధగా ఉన్నట్టే అమాయకంగా ఉన్న మొహాన్ని చూస్తూ అలాగే పడుకున్నాడు. శక్తి కంటే ముందే లేచి రెడీ అయ్యి కిందకి వెళ్ళింది సంయుక్త. శక్తి హాల్లో ఉంటే తను కిచెన్లో, కింద ఉంటే పైన, గదిలో ఉంటే కింద పిల్లలతో ఉంటూ శక్తికి ఎదురుపడకుండా తిరుగుతూ ఉంది సంయుక్త. ఆమె అలకను గమనిస్తూనే ఉన్నాడు శక్తి. రెండు రోజులు ఇలానే గడిచిపోయాయి. సాయంత్రం చల్లగాలికి కొద్దిసేపు గార్డెన్లో ఉండి స్విమ్మింగ్ పూల్ వైపుగా నడిచింది. పూల్లో దృశ్యం చూసి ఆశ్చర్యంగా కళ్ళు తెరిచింది. శక్తి ఒంటి మీద ట్రౌజర్ మాత్రమే ఉండి పూల్లో స్విమ్మింగ్ చేస్తున్నాడు. కండలు తిరిగిన పాలరాతి శిల్పంలా ఉన్న అతని దేహాన్ని చూసి మొహం పక్కకి తిప్పుకొని ఇంట్లోకి వెళ్ళబోతుంటే రెప్పపాటులో ఆమె ఎదురుగా ప్రత్యక్షమయ్యాడు శక్తి. సంయుక్త అదిరిపడి రెండడుగులు వెనక్కి వేసి, ఎందుకు అడ్డుగా వచ్చారు, జరగండి, నేను వెళ్ళాలి అంది. చంద్రుని చల్లని కాంతి అతనిపై ప్రసరిస్తుంటే ఆ వెలుగుకి ఒంటి మీదున్న నీటి బిందువులు ముత్యాల్లా మెరుస్తుంటే తడిచిన ముంగురులు అతని నుదుటిని ఆక్రమించి ఆమె వైపు సూటిగా చూస్తున్నాడు శక్తి. ఒక్క క్షణం ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. ఒక అడుగు ముందుకు వేసి ఆమె మీదకి వంగినట్టుగా అతని తలను అటు ఇటు ఆడించాడు. దాంతో నీటి తుంపరలు ఆమె మొహం మీద పడడంతో తల తిప్పేసుకుంది సంయుక్త. ఏంటి నన్ను ఇలా చూడాలి అంటే సిగ్గేస్తుందా అన్నాడు. మీరు పెద్ద హీరో అని ఫీల్ అవుతున్నారా మిస్టర్ శక్తి అని రెక్లెస్గా అడిగింది. ఈ హైట్, ఈ కండలు, ఈ కలర్, ఈ ఫిజిక్, ఈ అందం చూస్తే నీకు హీరోలా అనిపించడం లేదా అడిగాడు ఇంకో అడుగు ముందుకు వేసి. ఆమె కదలకుండా అతన్ని సూటిగా చూస్తూ, హీరోయిజం అంటే కండల్లోనూ ఫిజిక్లోనూ ఎదుటివారి ఇష్టంతో సంబంధం లేకుండా ఎత్తుకురావడంలోనూ కోపంతో సాధించడంలోనూ ఉండదు. హీరోయిజం అనేది ఇక్కడుంటుంది అని ఆమె వేలుతో పొడిచినట్లుగా అతని గుండెను తాకిస్తూ ఎదుటివారిని గౌరవించడంలోనూ అందరి మనసు గెలుచుకోవడంలోనూ ఉంటుంది. ఆ విషయంలో నువ్వు హీరోవి అస్సలు కాదు, నెంబర్ వన్ విలన్వి అనేసి అతని పక్క నుండి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతున్న తనని చూసి సైడ్ స్మైల్ ఇచ్చి మళ్ళీ నీళ్ళలోకి దూకాడు. శక్తి బెడ్ మీద పడుకుని ఫోన్ చూస్తున్నాడు. సంయుక్త గదిలోకి వెళ్ళి శక్తిని చూసి బాల్కనీకి వెళ్ళి కూర్చుంది. ఈ రోజేంటి ఇంకా పడుకోలేదు, వెళ్తే ఏదో ఒకటి అనకుండా ఉండడు, ఇక్కడే ఉందాం అని బాల్కనీ నుండి బయటికి చూస్తూ ఉంది. ఏంటి ఈరోజు ఇక్కడే పడుకుందామని డిసైడ్ అయ్యావా నాకు భయపడి అన్నాడు శక్తి. సంయుక్త వెనక్కి వచ్చి. సంయుక్త చిరున వెనక్కి తిరిగి నువ్వంటే నాకేం భయం లేదు అంది. మరైతే నన్ను తప్పించుకుని ఎందుకు తిరుగుతున్నావు? నేను మేల్కుగా ఉన్నప్పుడు గదికెందుకు రావట్లేదు అడిగాడు. నేనెందుకు రావట్లేదు, వ్యూ బాగుందని చూడ్డానికి వచ్చాను, ఇప్పుడే వెళ్తాను రూమ్కి అని విసవిస నడుస్తూ గదిలోకి వెళ్ళి బెడ్పై ఒక పక్కకి తిరిగి పడుకుంది. శక్తి ఆమె వెనకాలే వచ్చి విష్ణుమూర్తి ఫోజ్లో పడుకుని ఆమె వైపు చూస్తున్నాడు. అతని చూపులు గుచ్చుకున్నట్టుగా ఆమె వెనక్కి తిరిగింది. అతను తనని చూడడం చూసి వెంటనే తల తిప్పేసుకుంది. ఆ తర్వాత ఏం జరగబోతుంది? ఎప్పటికీ గొడవపడే వీళ్ళిద్దరి మధ్య ప్రేమ చిగురిస్తుందా? ఇద్దరూ దగ్గరవుతారా?
శక్తి సిద్ధార్థ్ మధ్య ఎలాంటి వార్ జరగబోతుంది? సంయుక్తను శక్తి నుండి విడదీయడానికి ఎలాంటి ప్లాన్లు వేయబోతున్నారు? శక్తి తిప్పికొడతాడా? అద్భుతమైన కథనంతో, ఊహించిన ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.